కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని కృపా కటాక్షములు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ రోజు అయితే మీకు ఈ వీడియోలో ఉపవాసం పూజ వెనుక ఉన్న అంతరార్థం గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. మన హిందూ మతంలో అయితే రెండు రకాల ఉపవాసాలు అయితే ఉన్నాయి. ఉపవాసాలు అయితే ప్రతిజ్ఞను నెరవేర్చడానికి చేసే ఉపవాసాలు, అయితే వ్రతాలు ఆచారాలను పాటించడానికి చేసే ఉపవాసాలు అయితే రెండు రకాలు ఉంటాయండి. అయితే వాటిలో అయితే ఆహారం మరియు పానీయాలకు అయితే దూరంగా ఉండాలి. భక్తులకి భగవంతునికి అయితే సాక్షాత్కారానికి దైవిక మార్గం మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి, వైకుంఠ ఏకాదశి, పుత్రద ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు దర్శించుకునేందుకు 3 కోట్ల మంది దేవతలు అయితే వైకుంఠానికి వెళ్తారండి. అనంతరం వారితో కలిసి స్వామివారు భూలోకానికి వచ్చి భక్తులకైతే దర్శనమిస్తారు. అందుకోసమే ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకొని పాపాలన్నీ తొలగిపోతాయి. ఇవాళ